అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome back to my channel. దుల్ హిజ్జా ఈ పది రోజులు చేయవలసిన పుణ్య కార్యాలు ఏంటో, మనం చేయవలసిన పనులేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా ఈ తొమ్మిది రోజులు ఉపవాసం అనేది పాటించాలి. ఎస్పెషల్లీ ఎక్కువగా లాస్ట్ డే, నైన్త్ డే అనగా అరఫాత్ రోజున ఉపవాసం పెట్టడం చాలా ఉత్తమం. అంతేకాదు ఎక్కువగా ఖురాన్ పారాయణం చేయడానికి మీరు ప్రయత్నించండి. ఖురాన్ పారాయణం వల్ల ఎక్కువ పుణ్యాలు అనేవి లభిస్తూ ఉంటాయి. అంతేకాదు నఫీల్ నమాజులు మరియు తహజ్జుద్ నమాజులు ఎక్కువగా చేయడానికి ప్రయత్నించండి. దానివల్ల కూడా మీకు ఈ తొమ్మిది రోజుల్లో చాలా పుణ్యాలు అనేవి లభిస్తాయి. అంతేకాదు చారిటీ చేయాలి, అంటే దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. దాన ధర్మాల వల్ల అల్లా సుబ్హానహు వ తఆలా ఇంకా ఎక్కువగా ఇంట్లో బరకత్ అనేది ప్రసాదిస్తాడు. మీ ఆమాల్లో ఇంకా బరకత్ అనేది వస్తూ ఉంటుంది. అంతేకాదు ఎక్కువగా అస్తగ్ఫార్ చేస్తూ ఉండాలి. మనం చేసిన పాపాలకి అల్లాతో మాఫీ అడుగుతూ అస్తగ్ఫార్ చేస్తూ పశ్చాత్తాపడుతూ ఎక్కువగా ఉండాలి. ఈ పది రోజులు చాలా విలువైన రోజులు ఫ్రెండ్స్, మీరు మర్చిపోకండి. అంతేకాదు ఎక్కువగా జిక్ర్ చేయండి, అల్లా యొక్క జిక్ర్ చేస్తూ ఉండండి. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన దరూద్ పంపిస్తూ ఉండండి. అల్లాహుమ్మ సల్లి అలా అల్లాహుమ్మ బారిక్ అని దరూద్ పంపిస్తూ ఉండండి. మనం చేసిన పాపాలకి ఎక్కువగా పశ్చాత్తాపడుతూ అల్లాహ్ని మొరపెట్టుకున్నట్లయితే ఈ పది రోజుల్లో ఇన్షాల్లా మీకు మగ్ఫిరత్ అనేది లభించవచ్చు. అల్లాహ్ యొక్క రెహం అనేది మీ పైన కలగవచ్చు. ఇవి చాలా విలువైన రోజులు, దీన్ని వృధా చేసుకోకండి.
కుర్బానీ ఇచ్చే స్తోమత కలిగి ఉంటే కుర్బానీ ఇవ్వడం అనేది చాలా ఉత్తమమైనది. ఈ పది రోజుల్లోని మీ గోర్లను కానీ మీ వెంట్రుకలను కానీ కత్తిరించకూడదు. స్తోమత కలిగిన వారైతే హజ్ యాత్రకు వెళ్ళాలి.
మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.